మయోనైజ్ తయారు చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా మనం తీసుకున్న జీడిపప్పుని ఒక బౌల్లో వేసేసి నీళ్లు పోసేసి బాగా నాననివ్వాలి. నానిన జీడిపప్పుని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ముక్కా చెక్కలా చేసుకుంటాం ముందు. అలా నలిగిన తర్వాత ఒకసారి మూత తీసి అందులో పాలు పోసేసి ఒకసారి అట్లా కలిపేస్తే బాగా పేస్ట్లు అవ్వటానికి బాగుంటుంది అనమాట. అలా మెత్తగా జీడిపప్పు పేస్ట్ చేసుకున్న తర్వాత అందులోనే ఆవాల పొడి, మిరియాల పొడి, తేనె, నిమ్మరసం ఈ నాలుగు అట్లా వేసేసి ఒకసారి కలిపేసేసి మళ్ళీ మిక్సీ వేస్తే అవన్నీ పూర్తిగా జీడిపప్పు పేస్ట్లో బాగా కలిసిపోతాయి. ఇలా తయారు చేసుకున్న మయోనైజ్ని విడివిడిగా 3 చిన్న కప్పులు అట్లా తీసుకున్నాం. వేరే వేరే ఫ్లేవర్స్ కోసం ఒక దాంట్లో గ్రీన్ చట్నీ వేసేసాం, అది కలిపేసేసుకుంటాం. అలాగే మరొక దాంట్లో టమోటా సాస్ వేసి కలిపేస్తాం అనమాట. అందరిళ్లలో హోమ్ మేడ్ టమోటా సాస్ ఉంటుంది కాబట్టి అది కలుపుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది. అది ఇట్లా 3 ఫ్లేవర్స్లో మనం తయారు చేసి చక్కగా వాడుకోవచ్చు.